అటువంటి దూదిమెట్ల బాలరాజు నిన్న ప్రియతమ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట శాసనసభ్యులు, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, నాటి ఉద్యమకాలం నుండి అందరికీ అన్యాయం చేసిండు, జిల్లాలో మరి ఎవరిని కూడా ఎదగనీయలేదని చెప్పేసి నువ్వు చేసినటువంటి కామెంట్కు మేము తీవ్రంగా స్పందిస్తూ ఉన్నాం. నువ్వు మొదటి నుండి ఎప్పుడు టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్న వ్యక్తి కాదు. టీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు వచ్చినావో, ఎన్నటి నుంచి వచ్చినావో ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక కాంగ్రెస్ కోవర్ట్గా చేరి కాంగ్రెస్ పెద్దలతోటి సంబంధాలు పెట్టుకొని ఆనాడు ఉన్నటువంటి కే కేశవరావుని అడ్డం పెట్టుకొని నువ్వు పదవి తెచ్చుకున్నావు. ఈనాడు కూడా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ ఆ యొక్క నాయకులకు పొద్దులేస్తే వారితోటి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి మోసం చేసినటువంటి వ్యక్తి నువ్వు. మరి ఈరోజు కాంగ్రెస్ కోవర్ట్లా ప్రవర్తిస్తూ ఒక ఉద్యమ నాయకుడిని విమర్శించడం అంటే ఇది చాలా హేయమైన చర్య, మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేయకుండా ప్రతి ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ దగ్గర కుమ్మక్కై మరి అక్కడ ఉన్నటువంటి గాదరి కిషోర్ గారు కానీ, మరి నకిరేకల్ కానీ, మిగతా నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కోవర్టుగా మారి అక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఓడిపోయడానికి కారకుడైనటువంటి నువ్వు ఈరోజు జగదీష్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు అంటే నీ కోవర్ట్ ఏందో, నువ్వు కోవర్ట్ ప్రవర్తిస్తున్న విధానం ఏందో ఇలా బట్టబయలైంది. నిన్న రాసినటువంటి లేఖలో మరి అనేక పేర్లను కూడా ప్రస్తావిస్తూ ఈ జిల్లాలో చాలామంది నాయకుల్ని ఎదగనీయలేదన్నావు. నువ్వు ఇచ్చిన ప్రతి ఆ పేరులో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు జగదీష్ రెడ్డి గారి దగ్గర తీసి అందరికీ ఒక్కొక్క రకమైనటువంటి హోదాని కల్పించిన వ్యక్తి. ఇలా కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమం నుంచి పనిచేసినటువంటి అందరినీ కూడా దగ్గర తీసి మరి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసినటువంటి సందర్భంలో ఇక్కడ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి నాతో సమానంగా మరి నల్గొండ జిల్లాలో నువ్వు ఇచ్చిన పేర్లలో అందరూ కూడా అన్ని పదవులు అనుభవించిన వాళ్ళే. మరి బండారానంద రెడ్డి గారు జెడ్పీ చైర్మన్ గారు చేశారు. మరి అదేవిధంగా మరి ఎవరు మా అందరికీ కూడా అవకాశం కల్పించిన వ్యక్తి, మాకు జిల్లా చైర్మన్గా దాదాపు 6 సంవత్సరాలుగా చేసే అవకాశం ఇచ్చిండు. మరి చాలామంది ఇక్కడ మరి జనరల్ స్థానంలో ఉన్నట్టు మున్సిపల్ చైర్మన్ కూడా ఎస్సీకి కేటాయించి ఆ యొక్క బీసీ బడుగు బలహీన వర్గాలని అందరినీ కూడా కలుపుకొని, ఉద్యమకారులను కలుపుకొని అందరికీ సముచిత స్థానం ఇస్తున్నటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. నువ్వు ఈరోజు మరి కాంగ్రెస్ కోవర్ట్గా తయారై జగదీష్ రెడ్డి గారి యొక్క మరి వారు ఎదుగుతున్నటువంటి ఎదుగుదలను తట్టుకోలేక ఇవాళ నువ్వు ఎవరి కోవర్ట్గా మారి ఇవాళ జగదీష్ రెడ్డి గారి మీద విమర్శ చేస్తున్నావో ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి జిల్లాలో <clears throat> 2001 నుంచి దాదాపు 25 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో పనిచేస్తూ ఆనాడు 2001లో కేసీఆర్ గారు మరి కోదాడ నుంచి పాదయాత్ర మొదలుపెట్టి కేసీఆర్ గారితో పయనించినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కేసీఆర్ గారు వెన్నంటూ ఉండి ఉద్యమ సమయంలో అయినా సరే అనేక ఉద్యమాల్లో పాల్గొని కేసుల పాలై, జైలు పాలై ఆనాడు తట్టుకొని 2014 నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళీ అధికారంలో 10 సంవత్సరాలు అద్భుతమైనటువంటి పరిపాలన అందించి అందరినీ కూడా హక్కున చేసుకున్నటువంటి వ్యక్తి మన జగదీష్ రెడ్డి గారు. నువ్వు జగదీష్ రెడ్డి గారు వల్ల మేము <clears throat> అణచివేత గురైనాం, వారు మమ్మల్ని ఏలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. అయ్యా, జగదీష్ రెడ్డి గారు లేకుండా నీకు ఆ మాత్రం కూడా స్థానం ఉండేది కాదు. నువ్వు ఈ జగదీష్ రెడ్డి గారి మీద ఈ రకమైనటువంటి నువ్వు ఏదో ఒకరితోటి కుమ్మక్కై వేరే కాంగ్రెస్ పార్టీకి కోవట్టుగా తయారై ఇవాళ జరుగుతున్న పరిణామాల్లో నువ్వు <clears throat> ఏడైతే ఇదైతావు అని చెప్పేసి నువ్వే ముందుగా బయటికి వెళ్ళి దాదాపు ఈ మధ్యకాలంలో నువ్వు ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుని కూడా కలవడం జరిగింది. అతి త్వరలో మరి నీ యొక్క ప్రయాణం ఎట్లుందో నువ్వు చూసుకోవాలి తప్ప అభివృద్ధి చేసిన నాయకుడిని, ఒక ప్రజా ఉద్యమాలతో ఉన్న నాయకుడిని, ప్రజల కోసం పనిచేసే నాయకుడిని, ఒక నాయకుడి వెంట నమ్మకంగా ఉండి 25 సంవత్సరాలు పయనించినటువంటి నాయకుడు జగదీష్ రెడ్డి గారిని నువ్వు విమర్శించడం అంటే ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో జగదీష్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఏ రకంగా జరిగింది, ఈరోజు పార్టీని కూడా ఏ రకంగా తీసుకుపోతుండు. మరి ఆనాడు ఒక్కడే ఒక్కడిగా ఉండి గత 2018లో ఎలక్షన్లో మరి అనేక సందర్భాలు ఉప ఎన్నికలు వచ్చినా సరే, మరి జనరల్ ఎలక్షన్ వచ్చినా సరే 12 12 ఎమ్మెల్యే స్థానాలు సాధించినటువంటి వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. ఇవాళ ఓడిపోయినంత మాత్రాన జగదీష్ రెడ్డి గారు ఒక్కడే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు 12 12 సీట్లు జగదీష్ రెడ్డి గారి ఒంటి చేత్తు మీద మరి ఆనాడు ఉప ఎన్నికలు వచ్చినా కూడా ప్రతి ఉప ఎన్నిక కూడా జగదీష్ రెడ్డి గారే మరి ముందుండి గెలిపించుకుంటూ ఈనాడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగదీష్ రెడ్డి గారు గెలిచి ఒక్కడు ఉన్నప్పటికీ కూడా ఈ నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్టీని బలోపేతం దిశగా ఈరోజు ఒక్కడే ఉండి కూడా మరి ఈరోజు ఆపత్కాలంలో కూడా కేసీఆర్ గారు వెంట ఉండి మరి ఈరోజు ప్రతిపక్షంలో కూడా అద్భుతమైనటువంటి పాత్ర పోషిస్తూ అసెంబ్లీలో కానీ బయట కానీ మరి ఎక్కడికక్కడ మరి అధికార పార్టీని ప్రశ్నిస్తూ వారి యొక్క చేసినటువంటి హామీలని నెరవేర్చలేకపోవడం వల్ల ఎక్కడికక్కడ ఎండగడుతూ ఈరోజు అద్భుతంగా ఇవాళ ప్రతిపక్షంలో కూడా ముందుకు పోతా ఉన్నాడు. ఖబర్దార్ బాలరాజ్ యాదవ్, అందరికీ కూడా సముచిత స్థానం కల్పించిన వ్యక్తి జగదీష్ రెడ్డి గారు. ఉద్యమకారులకు సముచిత స్థానం కల్పించారు. తర్వాత బంగారు తెలంగాణ దిశలో పయనిస్తున్నప్పుడు వచ్చిన వారికి కూడా సముచిత స్థానం కల్పించారు. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీలకు అందరికీ కూడా ఏ రకంగా మరి అవకాశం ఇవ్వాలో నామినేట్ పదవులు కావచ్చు, మరి కౌన్సిలర్ పదవులు కావచ్చు, చైర్మన్ పదవులు కావచ్చు, అనేక పదవుల విషయంలో కూడా జగదీష్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి సమన్యాయం చేస్తూ మరి ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఈ జిల్లాలో మరొకసారి నువ్వు జగదీష్ రెడ్డి గారిని విమర్శిస్తే పుట్టగతులు ఉండయి. తప్పకుండా ఈ జిల్లా ప్రజలు, ఈ బీఆర్ఎస్ శ్రేణులు కూడా నిన్ను తప్పకుండా తరిమి కొట్టడం ఖాయం. ఇలాంటి వ్యాఖ్యలను మానుకొని వెంటనే జగదీష్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. నువ్వు కోవర్టుగా మారి నువ్వు ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల చేతిలో నువ్వు తప్పకుండా నిన్ను తరిమి కొట్టడం ఖాయం. బాలరాజు ఇప్పటికైనా జగదీష్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.